తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం సూర్య ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో మూడు నియోజకవర్గాల నుంచి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు బీజేపీ సీనియర్ నాయకులు హాజరయ్యారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బీజేపీ పార్టీ నాయకులు పండుగలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలకు భరోసాగా నిలిచిన పార్టీ బీజేపీ అన్నారు. పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి వారి ముఖంలో చిరునవ్వు చూడాలన్నదే మోడీ ఆశయమని తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావును సీనియర్ బీజేపీ నాయకులు మూడు నియోజకవర్గాలను పార్టీ బలోపేతం చేస్తున్నందుకు అభినందించారు. ఈ కార్యక్రమానికి మూడు నియోజకవర్గాల నుంచి ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీ అందరికీ సుపరిచితమే. ఈరోజు మేము ఈ సభ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గోకవరం అనే గ్రామంలో ఈ వికసిత సంకల్ప సభ ఏదైతే ఉందో దాన్ని నిర్వర్తించడానికి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయంతో ఏదైతే మాకు భారతీయ జనతా పార్టీ వారి ఆదేశాల మేరకు ఈ రోజున ఈ వికసిత సంకల్ప సభని నిర్వర్తించడం జరిగింది. దానికి ప్రత్యేకమైన ఆహ్వానితులుగా మా కాకినాడ జిల్లా అధ్యక్షులైనటువంటి బిక్కిని విశ్వేశ్వరరావు గారిని, అలాగే పూర్వాధ్యక్షులు మా మాలకొండయ్య గారిని, అలాగే నాని గారిని, అలాగే ప్రముఖులు ఎవరైతే ఉన్న వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. మా మట్టా మంగరాజు గారు ప్రధాన కార్యదర్శి, అలాగే వరాల బాబు గారు, రాజు గారు, వీరందరూ కూడా ఈ రోజున గోకవరం గ్రామానికి వచ్చి భారీ ఎత్తున తరలి వచ్చిన ఈ వికసిత సంకల్ప సభకు ఏదైతే ఉందో ఆ సంకల్ప సభకు భారీ ఎత్తున జనాలు రావడం జరిగింది. దీని సంకల్పం ఏంటంటే, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపుగా పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు భారతదేశం యొక్క పగ్గాలు చేపట్టి ప్రధానమంత్రిగా వారు చేసిన విశిష్టమైన కార్యక్రమాలు, భారతదేశం యొక్క పురోగతి, ఆయన ఆర్థిక విధానాలు, ఆర్థిక విధానాలతో భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లిన విధానం, అలాగే ప్రపంచ దేశాలకి భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాలు చాటారు. అలాగే భారతదేశ రక్షణ వ్యవస్థ త్రిదళ త్రిదళాల్లో కూడా ఏదైతే వాయుసేన, అలాగే పదాతి దళం, అలాగే నావికా దళం, ఈ దళాలను అత్యంత అత్యంత శక్తివంతంగా ఏ విధంగా రూపొందించారు, అలాగే ఎనభై ప్రాయోజిత ఎనభైకి పైగా ప్రాయోజిత కార్యక్రమాలతో పేద బడుగు వర్గాలకి ఏ ఏ రకాలైన ప్రాయోజిత కార్యక్రమాలు చేపడుతూ ఎంత విశిష్టమైన కార్యక్రమాలు రూపొందించారో, ఒక్క పేద బడుగు వర్గాలే కాకుండా సాంకేతిక సాంకేతిక విద్యారంగాల్లోని, అలాగే ఆ ఎగుమతులలోను, అలాగే
ప్రతి కుటుంబానికి ఇల్లు, ప్రతి కుటుంబానికి ఇల్లు కట్టించి ఇవ్వటం, స్థలం ఇవ్వటం, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఒక ఇంటికి లక్ష ఎనభై వేలు డబ్బులు రిలీజ్ చేయడం, కట్టించి వాళ్ళకి ఇల్లు అప్పచెప్పడం, ఇది ప్రతి కుటుంబానికి ఇంటి యొక్క కల, అది దాదాపుగా నెరవేరుతున్నటువంటి సమయం. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, వన్ ఇయర్ పిల్లలకు పౌష్టికాహారం అంగన్వాడీ కేంద్రాల ఆధారంగా ఆశా వర్కర్ల యొక్క ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క పూర్తి నిధులతోటి పౌష్టికాహారం ఇవ్వటం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి నరేంద్ర మోడీ గారు ఎనభై లక్షల మందికి రేషన్ కార్డుల మీద దాదాపుగా ఎనభై లక్షల మందికి ప్రజల యొక్క ఆర్థిక భరోసా, ఒక పక్క మహిళలు కానివ్వండి, లేదా రైతులు కానివ్వండి, లేదా కార్మికులు కానివ్వండి, కార్మికులకి అన్ని రకాల కార్మికులకి కూడా ఏదైతే విశ్వకర్మ యోజన పథకం ద్వారా పదహారు రకాల చేతి పనులు చేసుకునే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, కిట్లు ఇచ్చి ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు లోన్ ఇచ్చేటటువంటి సౌకర్యం కల్పించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలనకి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనమందరం కూడా పెద్ద ఎత్తున అభినందనలు చెప్తూ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.